హలో అండి, welcome to Ramya's vlogs. నేను మీ Ramyasri. Welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నిన్న నేను ఈ వీడియో తీసానండి శ్రీరామనవమి రోజు. శ్రీరామనవమి అయితే మేమైతే చేసుకోలేదండి, ఎందుకంటే 6 మంత్స్ కింద మా మామయ్య చనిపోయారు కాబట్టి మాకు ఏవి పండుగలు ఉండవు కాబట్టి మేమేమీ జరుపుకోలేదు. ఉగాదికి వచ్చేసి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి వచ్చామండి. అందుకే నేను పూజలు అవి ఏవి అలాంటి వీడియోస్ పెట్టట్లేదండి. ఇప్పుడైతే మార్నింగ్ మా కూరగాయల అబ్బాయి ఫ్రెష్ కూరగాయలు తీసుకొచ్చారండి. ఈరోజు వచ్చేసి దొండకాయ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను లంచ్లోకి. అలాగే పాలకూర పప్పు కూడా చేద్దామని అనుకుంటున్నాను. దొండకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వాటిని కడిగేసి మా అమ్మాయికి ఇచ్చేసాను, తను కట్ చేసి ఇస్తుంది. చాపర్ బాక్స్ ఉంటుంది కదండి, దాంట్లో వేసి కట్ చేసి ఇచ్చేస్తుంది. ఇప్పుడు మునక్కాయలు కూడా నేను తీసి పెట్టేసుకుంటున్నానండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టలేము కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటికి తొక్కలు ఉంటాయి కదండి, వాటన్నిటినీ తీసేసి ఒక కవర్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకు ఒక 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు. మనం తీసుకున్న వెంటనే ఇలా చేసామనుకోండి అసలు పాడవవు. లేకపోతే అలాగే వదిలేసామనుకోండి ఎండిపోతాయండి. మీకు నచ్చితే ఈ టిప్ను ఒకటైతే ఫాలో అవ్వండి. వీటన్నిటినీ తొక్క తీసేసాం కదా, ఒక కవర్లో వేసేసుకుందాము. అలాగే పాలకూర పప్పు చేద్దామని అనుకుంటున్నానని చెప్పాను కదండి లంచ్లోకి. 20 రూపాయలకి 7 కట్టలు ఇచ్చాడండి ఈరోజు. చిన్నగా చాలా బాగున్నాయి పాలకూర కట్టలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పాలకూర పప్పు మనము చిన్న ఆకులతో చేసామనుకోండి. నేను జనరల్గా ఇక్కడ మా ఇంటి దగ్గర వచ్చే అతని దగ్గరనే తీసుకుంటానండి. ఎప్పుడన్నా తను ఊరికి వెళ్ళినప్పుడు మాత్రము బయట నుంచి తెచ్చుకుంటాను మార్కెట్లోంచి. ఒక్కొక్కసారి జెప్టోలోంచి బుక్ చేస్తామండి. మొన్నసారి అయితే జెప్టోలో బుక్ చేశాను. అవి హైబ్రిడ్ పాలకూర ఉన్నది, అవి చాలా పొడవు పొడవుగా ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయండి. అది పప్పు చేస్తే కూడా నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఇది చిన్నదే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏమి వేయకున్నా కూడా పప్పు చాలా రుచిగా ఉంటుందండి పాలకూర పప్పు. మీకు కూడా అలా అనిపించిందండి ఎప్పుడన్నా? ఇప్పుడైతే పాలకూర పప్పులోకి మామిడికాయ వేస్తున్నానండి. మామిడికాయ వేసి పప్పు చేస్తున్నాను, బాగుంటుంది. జనరల్గా అయితే నేను చింతపండే ఎక్కువ వాడుతానండి. నిమ్మకాయ కూడా అప్పుడప్పుడు పిండుతూ ఉంటాను పప్పులో వేసి. ఇప్పుడైతే మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ వేస్తున్నాను. మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు.
డైలీ అయితే పచ్చడి ఉండాలి, కాకపోతే పప్పులో వేస్తే మాత్రం మామిడికాయ అస్సలు ఇష్టం ఉండదండి. తనకు పుల్ల పుల్లగా ఉందని చెప్పేసి అంటాడు. సగమే వేస్తున్నాను. చూసారు కదండి మా అమ్మాయి ఎంత స్పీడ్గా కొట్టేస్తుందో దొండకాయలన్నిటినీ. ఇప్పుడు పప్పు అయితే కడిగేసుకున్నాను, 2 గ్లాసుల పప్పుని. అలాగే మామిడికాయ కూడా వేసేసాను. ఇప్పుడు పాలకూరని కూడా కడిగేసి నీళ్ళను వంపేసి పప్పులోకి వేస్తున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు అండి 1 టేబుల్ స్పూన్ వేసాను. పచ్చిమిర్చీలు ఒక 4-5 వేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. పెట్టేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలని ఇలా దూరగా వేయించుకున్నాను లో ఫ్లేమ్లో. ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయను కూడా వేసేసాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించేసుకుంటాను. పక్కన పెట్టేస్తాను వేరే స్టవ్ పైన. ఇప్పుడు రాత్రి అన్నం మిగిలిపోయిందండి, అందుకని చెప్పేసి పోపు పెడుతున్నాను. పోపులో ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, శనగపప్పు వేసాను. కొద్దిగా పసుపు, ఒక్కరికి సరిపడంత అన్నం ఉందండి, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి అన్నం అయితే పోపు పెడుతున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే మా ఫ్రెండ్ కొంచెం నిన్న పులిహోరది పౌడర్ ఇచ్చిందండి, అది వేస్తున్నాను. కొంచెం ఘాటుగా ఉంది. ఎండుమిర్చి, అలాగే మిరియాలు, ధనియాలు అవన్నీ వేసి చేసిందంటండి, నువ్వులు, మెంతులు అది వేసాను కొంచెం పౌడరు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు వేడి చేసి మా హస్బెండ్కి ఇచ్చేసానండి తినమని చెప్పేసి. చాలా బాగుందని చెప్పేసి అన్నారండి. అప్పుడప్పుడు అన్నం మిగిలితే ఇలా పోపన్నం చేస్తానండి నేను. చూసారు కదండి, పప్పు అయితే ఉడికిపోయింది. రుచికి సరిపడా ఉప్పు వేసాను. అలాగే ఎల్లిపాయలు వేసి తాలింపు పెట్టానండి. చాలా బాగుంటుందండి ఎల్లిపాయలు వేసి తాలింపు పెట్టారనుకోండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు పిల్లలు. ఇప్పుడైతే దొండకాయ మంచిగా వేగిపోయింది. దాంట్లోకి పసుపు, కారము, ఉప్పు వేస్తున్నాను రుచికి సరిపడా. కొద్దిగా ధనియాల పొడి అండి. ఇప్పుడు వీటన్నిటిని వేసి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు అలాగే వేయించిన పల్లీలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుందండి డీప్ ఫ్రై చేయకుండానే మనం ఇలా దొండకాయ ఫ్రై ఇంట్లో చాలా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఫ్రై అయ్యేంత లోపల ఖాళీగా ఉంటాం కదండి కొద్దిసేపు, అందుకని చెప్పేసి ఇక్కడ కరివేపాకు అయితే ఫ్రెష్గా ఉంది కదా, దానిని తొడిమలు తీసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది మనం పోపు పెట్టుకునేటప్పుడు ఇలా వేసుకోవడం వల్ల. లేదంటే అప్పటికప్పుడు మనం కడిగి వేసామనుకోండి, పోపులోంచి ఒక్కొక్కసారి మంట కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కాబట్టి కడిగేసి పెట్టేసుకున్నామనుకోండి చాలా ఈజీగా కూడా అవుతుంది. మా అత్తయ్య కోసం అయితే నేను ఇక్కడ చప్పడపప్పులాగా కిచిడి చేస్తున్నానండి. తనకి సపరేట్గా వండుతాను, కారం ఎక్కువగా తినది. కొన్ని టమాటాలు అవి వేసి వండుతాను. అలాగే ఈరోజు పిల్లలు బయట నుంచి బ్రేక్ఫాస్ట్ తెప్పించుకున్నారండి. మైసూర్ బజ్జీ, అక్షయ టిఫిన్ సెంటర్ అంట, హిమాయత్ నగర్లో ఉంది. మా అబ్బాయి తెచ్చారు, డ్రైవర్ అబ్బాయి. చట్నీ అయితే సూపర్ ఉందండి, అల్లం పచ్చడి, అలాగే సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉందండి. చిన్న చిన్నగా ఉన్నాయి మైసూర్ బజ్జీలు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పిల్లలైతే ఇవి తింటున్నారండి. నేనైతే ఈరోజు ముస్లి తిందామని అనుకుంటున్నాను. పాలలో వేసుకొని పాలైతే వేడి చేసేసాను, ముస్లి కూడా వేసుకున్నాను. ఇదేనండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. పిల్లలు పూరీలు చేయమన్నారు కానీ ఇంట్లో చేయొద్దు కదండి పండగ రోజు అని చెప్పేసి పెంక పెట్టద్దని చేయట్లేదు. అందుకే బయట నుంచి టిఫిన్ తెప్పించాము పిల్లలకి. పప్పు కూరగాయ అయిపోయింది కదండి, రసము ఏదన్నా ఉండాలి కదా లంచ్లోకి అని చెప్పేసి పచ్చి పులుసు చేస్తున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోంచి రసం మొత్తం తీసేసి నీళ్ళను ఉంచేస్తున్నానండి. చింతపండుని తీసేస్తున్నాను. నీళ్ళను ఉంచేసి ఒక చిన్న గుండి నిండా చేస్తున్నానండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి పిల్లలకి. ఫ్రెష్ కొత్తిమీర ఉంటే వేయండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఒకటి, ఉల్లిపాయ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి పచ్చి పులుసులోకి. ఇప్పుడు వీటన్నిటిని వేసాం కదండి, దాంట్లో కొంచెము ఉప్పు వేసుకుందామండి రుచికి సరిపడా. కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు ఉప్పు వేసి బాగా నలిపామనుకోండి పచ్చి పులుసులో ఒక మంచి టేస్ట్ వస్తుందండి. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలంలో కూడా మనకి ఎండ తాపానికి తగ్గాలంటే పచ్చి పులుసు రోజు ఉండాల్సిందే అండి, చాలా బాగుంటుంది. మజ్జిగ లేదంటే పచ్చి పులుసు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కారము, మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసాను. ఇప్పుడు పోపు పెట్టుకోవడమేనండి. ఆవాలు జీలకర్ర అలాగే ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి, చల్లన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చాయనుకోండి తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. ఫర్దర్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను, నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. బాయ్ అండి.